2017 అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ బ్రిడ్జ్కి ఫౌండేషన్కి ఇనాగ్రేషన్ చేశారు. అప్పటి నుంచి ఇంకా దాదాపు 1 ఇయర్ బాగా నడిచింది వర్క్. దాని తర్వాత గత 5 ఇయర్స్లో మెల్ల మెల్ల మెల్లగా నడుపుకుంటూ దాదాపు ఏం ఇంకా సగం పని కూడా పూర్తి కాలేదు. ఖచ్చితంగా మేము ఈ 1 ఇయర్ లోపల ఈ బ్రిడ్జ్ మేము ఎట్లనా ఈ నందమూరి నగర్ వాళ్ళకి కానీ, వైఎస్ఆర్ నగర్ వాళ్ళకి కానీ అప్పుడు మనం హామీ ఇచ్చినాము, ఎంత వీలైతే అంత అంత తొందరగా ఈ బ్రిడ్జ్ కంప్లీట్ చేస్తామని. అట్లనే ఎందుకంటే ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేస్తే దాదాపు 30 గ్రామాలు ఇక్కడి నుంచి 30 విలేజెస్కి ఇది ఉంటుంది, ఈజీ వే ఉంటుంది. దానికోసం మేము ఈరోజు వచ్చినాము, దీనికి ఇన్స్పెక్షన్ చేసినాము. దానికోసం మేము కాంట్రాక్టర్ గారు కూడా చెప్పి ఎంత వీలైతే అంత తొందరగా ఒక ఫరూక్ గారికి కూడా చెప్పి వాళ్ళు కూడా పర్సనల్ ఇన్వాల్వ్ అయ్యి, ఎందుకంటే మా స్థలాలు కూడా ఉన్నాయి, నాన్న అప్పుడే చెప్పినారు. అక్కడ కూడా మా ఏమంటే 14 సెంట్ భూమి అక్కడ ఫ్రీగా ఇస్తారని చెప్పారు. దానికోసం ఖచ్చితంగా నంద్యాల ప్రాంతం కోసం, నంద్యాల డెవలప్మెంట్ కోసం మా సొంత ఆస్తులు ఎప్పుడు ఇది చేసాం, ఇప్పుడు కూడా మనం ఖచ్చితంగా చేసి కంపల్సరీ ఈ 5 ఇయర్స్లో నంద్యాలకి చాలా డెవలప్ చేస్తామని కోరుకుంటూ సెలవు తీస్తాం. జై హింద్, జై తెలుగుదేశం.
ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం మెయిన్ ఉంది. ల్యాండ్ ఎక్విజిషన్ పేమెంట్ కాలేదు. మనవి కూడా పేమెంట్, ఒక బిల్లు కూడా మాది కూడా పేమెంట్ కాలేదు. Main land acquisition payment, land acquisition గురించి పేమెంట్ బ్రిడ్జ్ ఆగిపోయింది. మెయిన్ ల్యాండ్ ఎక్విజిషన్ పేమెంట్ కాలేదు. ఏ ఒక్కరిది కూడా ఇటువైపు కాలేదు, అటువైపు కాలేదు, నంద్యాల వైపు కాలేదు, ఇటువైపు కాలేదు. దాని గురించి ప్రస్తుతానికి స్టాపింగ్లో ఉంది.